గారు వచ్చేస్తూ ఉన్నారు is first ఫస్ట్ టైమ్ ఫర్ మీ గ్రేట్ సమ్ ఫియర్ ఎవ్రీథింగ్ is క్లియర్ ఆల్ ఆర్ ఇన్ అవర్ నియర్ వాట్ యు సే డియర్ ఒక గొప్ప చిత్రం ఒక గొప్ప చిత్రానికి ఆస్కారం ఆహ్వానిస్తే వచ్చిన మీ సంస్కారం ట్రైలర్ విడుదల చేసి వెళ్ళిపోయింది అధికారం సినిమా అనేది ఎప్పుడు ఉండదు అహంకారం ప్రేక్షకులను ఉత్తేజితులు చేయాలని చూపిస్తారు మమకారం నిర్మాత ఎప్పుడు అటువంటి చోట పెట్టడు బేరం చక్కని సినిమా తీయకపోవటం అనుకుంటాడు నేరం ఇప్పుడు పవన్ గారు చూపించారు ఆ సారం పాత్రలు ఏవి ఎక్కడ లేవు నిస్సారం ఏమైనా అద్భుత వ్యవహారం మిత్రమా మీకు నమస్కారం ఏంది రాజేంద్ర ప్రసాద ఎట్లా పెట్టారు తల్లిదండ్రులు ఆ పేరు ఇప్పుడు అర్థమైంది నాకు రాజేంద్ర ప్రసాద్ అంటే అర్థం తెలుసా ఆర్ అంటే రామారావు గారితోటి ఏ అంటే అక్కినే గారితోటి జే అంటే జగ్గయ్య గారితోటి ఈ అంటే ఎందరో ఎన్ అంటే నటులతో పి డి అంటే డై డైరెక్టర్లతో ఆర్ అంటే రక్షణగా ఏ అంటే అండగా ఉన్నవాడే రాజేంద్ర అది అప్పటి తరానికి ప్రసాదు పి అంటే పవన్ ప్రభకి ఆర్ అంటే రూపేష్కి ఏ సార్ తప్పు చెప్తున్నానా ఏ అంటే అచ్చనతోటి ఎస్ అంటే షష్టిపూర్తి సినిమాలు ఏ అంటే ఆకాంక్ష లాంటి బిడ్డకు కూడా డి అంటే దేవుడు లాంటి తండ్రిగా నటించిన వాడే రాజేంద్ర ప్రసాదు ఆ పాత్రకు ఎదురు లేదు పాత్రను నుంచి పైకి అలా చేదు పాత్రను అట్లా ఊదు నీ చప్పట్లను మోదు ఎందుకంటే ఒక్కొక్క చిత్రం మానసికంగా ఎంతకు దగ్గర కావాలనేది ఒక సమీక్ష దాని మీద చూపించాలి అపేక్ష రే ముప్పయో తేదీ కోసం నిరీక్ష నిర్మాతకి ఎప్పుడు ఆ కనుగోలు ఆ కనకాపరమేశ్వర తల్లి ఉంటుంది రక్ష కళాకారులు ఇచ్చారు ఆ భిక్ష అది చెప్పడానికి నెల్లూరు జిల్లా కావలి నుంచి వచ్చా అవునా కాదు ఆకాంక్ష నాకు ఆశ్చర్య వేసింది ఏంటంటే ఎవడో ఎక్కడో నిర్మాతను పట్టుకొని వాళ్ళ చేత పెట్టుబడి పెట్టించి వాళ్ళ సొమ్ముని ఖర్చు చేయించి వాళ్ళతో నటింపజేసే వ్యక్తిలో ఉన్న ఈ సమాజంలో నాదే క్యాషు ఎక్కడా రాకూడదు క్లాషు నేను ఎప్పుడు కాను ర్యాషు పాత్రను చేసుకుంటా బ్రెయిన్ వాషు రాజేంద్ర ప్రసాద్ లాంటి నటులు నా పక్కన తోడు ఉంటే ఇంకేమీ కాదు స్మాష్ నాకు ఎప్పుడు రాదు లాసు నన్ను ఆశీర్వదిస్తారు క్లాసు మాసు అని నమ్మిన వాడే రూపేషు అసలు పవని ప్రభు ఏం పేరబ్బా ఏదా ఎక్కడా కనిపించదా పేరు ఇక్కడ నాకు పవని పి అంటే పాత వాళ్ళు ఏ అంటే ఎక్కడున్నారు వి అంటే వెతుక్కొని ఏ అంటే అందరినీ ఎన్ అంటే నిలబెట్టి అంటే ఇండస్ట్రీలో పవని ప్రభ పి అంటే పద్ధతిగా ఆర్ అంటే రూపేష్కు ఏ అంటే అండగా బి అంటే బాధ్యతగా హెచ్ అంటే హృదయాన్ని టచ్ చేసి ఏ అంటే అద్భుతమైన చిత్రాన్ని తీసిన వాడే పవని ప్రభ ఊరికిన బెటర్ పేర్లు పంతులు గారిని పిలిచి మరి అటువంటి చిత్రాలను ఆదరించవలసిన బాధ్యత ప్రజలది ఇళ్ళ రాజా గారు ఒప్పుకున్నారనేది ప్రసాద్ గారు చెప్తుంటే వండరు ఎందుకంటే ఒక కంటెంటు దాని మీద ఒక కామెంటు ఒక అద్భుతమైన సబ్జెక్టు దాన్ని ఎట్లా తీయాలనే ఆబ్జెక్టు ఏ కళాకారుడు కథ విన్న తర్వాత చేయలేదు దాన్ని రిజెక్టు ఎందుకంటే సమాజం మీద ఎఫెక్ట్ ఎఫెక్టు సమాజానికి తెలుపుతున్నారు ఆ డిఫెక్టు సమాజం చేసుకోవాలి కరెక్టు ఇటువంటి సినిమాలతో కావాలి కనెక్టు భలే కథను చేసుకున్నారు సెలెక్ట్ అందులో నటులందరూ వర్క్లో పర్ఫెక్టు ఆ నిర్మాతతో వాడు దేవుడు ఇచ్చిన గిఫ్ట్ వెంట వెంటనే వెంట వెంటనే థియేటర్లకు కావాలి షిఫ్ట్ రాకేష్ నీకు వస్తుంది మంచి లిఫ్ట్ ఇంకా ఏమీ లేదు మాకు వెఫ్ట్ ప్రజల హృదయాన్ని చేసావు తెఫ్ట్ మిత్రమా చూపించండి మీ రెస్పెక్ట్ వస్తున్నాయి ఏం సినిమాలు వస్తున్నాయో ఏం పోతున్నాయో తెలియదు అంతా హీరోలు అదే ఇదే అనుకునే రోజుల్లో ఒక ఆ నలుగురు సినిమాతో అలా తీసుకొని వచ్చి కొత్త కొత్త పాత్రలకు ప్రాణాలు పోసిన రాజేంద్ర ప్రసాద్ గారు మా నిర్మాత దర్శకులకు చూశారా డేరు ఎంత తీస్తున్నారు సార్ కేరు అసలు ఈ సినిమాలో ఇస్తారా లేదా తెలియలేదు మాకు షేరు మీ టైంను మొత్తం చేశారు పేరు పొలకిస్తుంది సార్ మా ఊరు అందుకే నాలో మాట వెళ్ళి ఆ ఊరు ఆ నటనలో మీరు ఆరితేరు ఈ సినిమా విజయాలు సాధించి తీరు చెప్పచ్చ మీరు చప్పట్లో వచ్చారు అసలు అంటే ఒక ఆరాధన నటన లేకపోతే ఆవేదన ఆ నటన ఎలా చేయాలని ఇంకా పడుతుంటారు వేదన జాగ్రత్తగా పాటిస్తారు దర్శకుడు బోధన ఎందుకంటే ఆయన కథ మీద చేస్తాడు శోధన దాన్ని ఆ విధంగా చేశారు సాధన అందుకు సాధ్యమే మన అర్చన అందుకు పేరు పోసిందే నిరీక్షణ నిజంగా బిడ్డ ఎప్పుడో లేజీస్ ట్రైలరు మళ్ళీ ఇవాళ చూపించింది ట్రైలరు ఇది నీకు ఇచ్చిన హానరు అది మా రూపేష్ పవన్ గారి బ్యానరు ఈ కథకు అవచ్చేమో ఆయన ఓనరు కానీ మీ ఇద్దరే ఆరు స్పాన్సరు రే ముప్పై తేదీని మేము చెప్తాం ఈ కళకళ ఈ కళకళకళ ఉండాలి ఉండాలంటే ప్రజలు అండదండగా ఉండాలి చేయూత ప్రేక్షకులు ఉండాలి ఊతా నిర్మాత దర్శకులు రాకూడదు గుండె కోత సరి అయిన సినిమాలు రాలేదని పడకూడదు రోత ఇటువంటి గొప్ప నటుడు పుట్టించాడు ఆ విధాత ఈ షష్టి పూర్తి మారుస్తుంది తలవరాత అని చెప్తున్నాడు ఈ మణి అన్నదాత ఒక నటన నేను చిన్నప్పుడు అనుకుంటా ఉండి సినిమా యాక్టర్లు ఎట్టు ఉంటారని నేనే ఐదు సినిమాలో నటించా సింగిల్ డైలాగ్ సింగిల్ టెక్ ఓకే దాసర నారాయణరావు ఉన్నాడు నీకు అట్లా వచ్చా నటనని కాలేజీలో క్లాసులో పాఠం చెబుతూ నటిస్తుంటాయి కదా సార్ సేమ్ టైపు అదే నాలో ఉన్న భూపు అందుకే పాత్రకి ఇచ్చా హోపు నా చిత్రాలు ఏమి గల ప్లాపు జనాల మొహం చూపించాను లాపు బాబు తీసావు ఒక స్నాప్ చాలా జాగ్రత్త ఒక చిత్రాన్ని నేను నేను నిన్న మొన్న అంతా కూడా ఇంట్లో కూర్చొని ఏంది జూన్ రెండో తేదీ నుంచి సినిమాల థియేటర్లు బ్యాను ఓన్ ధూమ్ ధామ్ అని అన్నారే అనేది ఈరోజు వెంటనే ఏమీ లేదు ఎందుకంటే అది పొంగుతున్నావు అలా చూస్తూ ఉన్నావు అలా రేపు థియేటర్లు సైమ లేదనిపించి ఆనందపడితే కిలకిల లేకపోతే థియేటర్లు అయిపోతాయి వెలవెల నిర్మాతలు కొట్టుకుంటారు గిలగిల సార్ డబ్బుల గలగల అందుకే దూకాడు మంత్రి కందుల ఆయన వెనకాల ఉన్నాడు కొన్నిదల చాలా జాగ్రత్త మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి రాజేంద్ర ప్రసాద్ గారు మహానటులా దాని వెనకపడ్డ కష్టం ఎక్కడో గూడూరులో మైనింగ్ స్కూల్లో చదువుకుంటున్న ఒక బిడ్డ ఆ యొక్క రామోజీరావు గారి సినిమా ఫ్లాప్ అయినప్పుడు పడ్డ బాధతో ఎలా నా జీవితం అనుకున్నప్పుడు లేడీస్ టైలర్ తోటి ఇళయరాజా ఇచ్చిన ఒక్కొక్క స్కెచ్ పుట్టించావు సార్ పిచ్చి ఆడుకున్నావు సార్ దాని మ్యాచ్ లేడీస్ టైలర్ జనాలు చేశారు క్యాచ్ మురిసిపోయారు సార్ మీ జెండర్ని చూచి సార్ నాతో లేదు కదా సార్ పేచే ఎందుకంటే నేను మీ బ్యాచ్ అటువంటి దానికి ఈ రోజున మళ్ళా ఇక్కడ ఇంత గొప్పగా షష్టి పూర్తి ఎవరుసారి నలభై ఏళ్ళ రంగానే తల్లిదండ్రులు తీసుకుపోయి బోల్డ్ హోమ్లో పడేసే ఈ రోజుల్లో తప్పును తెలుసుకొని నాకెట్టా తల్లిదండ్రులు లేరు మీ తల్లిదండ్రులకైనా నేను షష్టి పూర్తి చేసుకునే అవకాశం నిజంగా అదనమ్ మా సహవాసం అట్లా తల్లిదండ్రులు ఉండాలా మా నివాసం ఆ షష్ఠిపూర్తి మనకెంత సంతోషం నేటి జనాలకు కావాల అభ్యాసం షష్టిపూర్తులు కూడా అయిపోతున్నా మా పరిహాసం ఎందులో తల్లిదండ్రులు ఉన్న రహస్యం ఇది దేవుడిచ్చినటువంటి అవకాశం దాంతో మనం చేయాలి అభ్యాసం ఇంకా రెండు మాటలతో ముగిసిన ఉపన్యాసం ఎందుకంటే ఎక్కువ మాకు అర్థమైంది సార్ మీ ప్రాసలకి లేదు అంతం కానీ మా కార్యక్రమం ఆశాంతం కాబట్టి జస్ట్ టైము నేను కొంచెం పాటించకపోతే క్రైము వాళ్ళ నిర్మాత నన్ను చేస్తాడు బ్లేము కాసేపు మాటలతో ఆడినే గేమ్ ఎందుకంటే నాకు ప్రాసమణి అనే నేమ్ నాకు ప్రాసమణి అనే నేము ఏదో మా కొత్త కొత్త వాళ్ళ యొక్క స్కీము మేము కూడా ఉండాలి కదా వాళ్ళ టీము వాళ్ళు ఇప్పుడే కొత్త చిత్రంతో రగులుతున్న ఫ్రేము మన ఆశీస్సులు వాళ్ళకి విజయాల ఫ్రేము ఏం సార్ మీరు ఉన్నారు కాము దీన్ని తెలుసుకొని రాబోయే రోజుల్లో కూడా మీరు వేసే ప్రతి అడుగు జాడ నిర్మాతకి ఇవ్వాలి చల్లని నీడ ఇటువంటి చిత్రాలను ఆదరించమని ప్రేక్షకులను వేడ ఈ మధ్య ఉండేది ఎటువంటి అడ్డు కూడా అది చెప్పడానికి వచ్చాను తల్లి విజయవాడ ఆ కనకదుర్గమ్మ తల్లి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాధి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి ఆ అమ్మ ఆశీస్సు పవన్ ప్రసాద్ గారు గురువుని చెప్తున్న నిలబడి ఒక్క నిమిషం నిలబడండి అందుకోండి నా ఆశీస్సు ఇంకా పదును పెట్టు నీ మేధస్సు నిలబెట్టు తెలుగువాడి యశస్సు ప్రతి తీయబోయే చిత్రానికి పోయి నువ్వు ఆయుష్ కారదం నీ అంకితమైన మనస్సు మీలాంటి నిర్మాత దర్శకులను చేసుకోవడానికి ఎంతో చేసుకున్న తపస్సు అమ్మాయి ముగిస్తాను అడ్రస్ అని తెలియచేస్తూ బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి బోలో భారత మాతాకి ఇంతటి అదృష్టాన్ని కలిగి చేసిన మా జగ్గరెడ్డి చిన్నవాడు చిన్నవాడు అయినా శిరస్సు చిన్న నమస్కరిస్తూ సెలవు ఎందుకంటేనమ్మా పిల్లలు రేపటి వాళ్ళ భవిత వాళ్ళు నటనతో చూపించారు ఘనత వాళ్ళ మీద నా కొంత ఉన్న మమత అందుకే ఇంత చెప్తా నా కవిత నా మనసు ఇంకా మాట్లాడేదానికి పడుతుంది కలత కానీ టైమ్తో ఉంది కొలత ఎందుకంటే కొత్తగా వచ్చిన వనిత కొత్తగా నటులు నిలబెట్టబోయే ఘనత ఇంకా నేను వెళ్తా అని తెలియచేస్తూ ధన్యవాదాలు ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ అమ్మో చాలా మన మాటల గారుడీలు చాలా విన్నాం కానీ ప్రాస గారుడి ఇదే మొదటిసారి వింటున్నాము నిజంగా ప్రాసమణి గారు అందుకనే ఎంతో మందికి చాలా నచ్చినటువంటి ఒక వక్త అని చెప్పాలి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్